Chandamama Bhetala Kathalu EPISODE-2 మారిన తలలు. విక్రమార్కుడు చాలా పట్టుదల గలవాడు. బేతాళుడి ప్రశ్నకు సమాధానమివ్వటానికి తాను మౌనం విసర్జించటం వల్లనే బేతాళుడు శవంతో సహా చెట్టెక్కాడని ఆయన గ్రహించాడు. మళ్లీ వెనక్కు తిరిగి వెళ్ళి చెట్టుమీది నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని శ్మశానం వైపు నడవసాగాడు.
రాజా, నీవు చాలా జ్ఞానివి. మరొక ధర్మ సందేహం అడుగుతాను. ముందు ఈ కథ విను. శోభావతి నగరంలో కాళికాదేవి గుడి ఒకటి ఉన్నది. దాని ఎదుటనే కాళీతీర్థం అనే పెద్ద కోనేరు కూడా ఉన్నది. ఏటా ఆషాఢ శుక్ల చతుర్దశి నాడు అక్కడ పెద్ద జాతర జరుగుతుంది. ఆ రోజు అనేక కోసుల దూరం నుంచి లక్షలాది జనులు అక్కడికి వచ్చి కోనేట్లో స్నానం చేసి అమ్మవారి దర్శనం చేసుకుంటారు. ఒక సంవత్సరం ఇలాగే బ్రహ్మస్థలమనే గ్రామం నుంచి ధవళుడనే చాకలి ఉత్సవానికి వచ్చాడు. కోనేటి వద్ద స్నానానికి వచ్చిన వారిలో మదనసుందరి అనే అందమైన చాకలి కన్యను చూశాడు. మదనసుందరి ఊరు పేరు, తండ్రి పేరు విచారించాడు. ఆ మదనసుందరి తన భార్య అయితేనే తప్ప అన్నం ముట్టరాదని శపథం చేశాడు. ఉత్సవానికి పోయి తిరిగి వచ్చినప్పటి నుంచి ధవళుడు చిక్కిపోతుండటం గమనించి తండ్రి కారణమడిగాడు. మదనసుందరి విషయం ధవళుడు తండ్రికి చెప్పేశాడు. ఈ భాగ్యానికే నిద్రాహారాలు మానాలంట్రా నాయనా, దాని తండ్రి నాకు స్నేహితుడే. ఇప్పుడే బయలుదేరిపోయి పెళ్లి ఖాయం చేసుకొస్తాను. నువ్వు లేచి అన్నం తిను అని తండ్రి చెప్పాడు. అనుకున్నట్టే పెళ్లి స్థిరమైంది. మంచి లగ్నం చూసి ధవళుడికి మదనసుందరికి పెళ్లి చేసేశారు. ధవళుడు భార్యను తన ఇంటికి తెచ్చుకుని సుఖంగా కాపురం చేస్తున్నాడు. ఇంతలో ఒకనాడు ధవళుడి ఇంటికి వాడి బావమరిది వచ్చి, బావా, మా ఇంట గౌరీ వ్రతం చేసుకుంటున్నాం, నిన్ను తీసుకుపోవటానికి వచ్చాను అన్నాడు. చెల్లెల్ని మర్నాడే ధవళుడు తన భార్యతోనూ బావమరిదితోనూ అత్తవారింటికి బయలుదేరాడు. వారి దారి శోభావతి నగరం మీదుగానే ఉంది. వారు చేరేసరికి ధవళుడికి అమ్మవారాలయం దగ్గరకు దర్శనం చేసుకోవాలనిపించింది. భార్యను బావమరిదిని రమ్మంటే ఉత్తచేతులతో అమ్మవారిని చూడటం తమకిష్టం లేదన్నారు. ధవళుడు ఒక్కడే గుడి లోపలికి వెళ్ళాడు. గుడిలో అమ్మవారిని చూడగానే ధవళుడికి ఒళ్ళు పరవశమైపోయింది. 18 చేతులతో కాలి కింద మహిషాసురుణ్ణి తొక్కిపట్టి కాళికాదేవి జేగీయమానంగా కనపడింది.
అమ్మవారి విగ్రహానికి సమీపంలోనే వేట కత్తి కూడా ఉంది. ఈ దేవికి అందరూ బలులిచ్చి పుణ్యం సంపాదిస్తారు. నన్ను నేనే బలి ఇచ్చుకుని ఏకంగా మోక్షం సంపాదిస్తాను అనుకుని ధవళుడు దేవిని ధ్యానించి వేట కత్తి తీసుకుని ఒక్క వేటున తన తల తెగనరుకుని అక్కడే పడిపోయాడు. భర్త ఎంతసేపటికి రాకపోవటం చూసి మదనసుందరి చూసి రమ్మని తన అన్నను పంపింది. వాడు గర్భగుడిలోకి వచ్చి తనను తానే అమ్మవారికి బలి ఇచ్చుకున్న తన బావమరిదిని చూశాడు. వాడికి కూడా భక్త్యావేశం వచ్చి తన తల నరుక్కుని బావమరిది పక్కనే ఒరిగిపోయాడు. వెళ్ళిన మగవాళ్ల కోసం ఎంతో సేపు చూసి మదనసుందరి ఆందోళనపడి తానే స్వయంగా గుడిలోకి వచ్చింది. అక్కడ తన భర్త శవము, అన్న శవము పడి ఉండటం చూసి దుహకం పట్టలేక ఏడుస్తూ, తల్లి, నా భర్తను అన్నను ఒక్కసారే బలి తీసుకున్నావా? ఇక నేనొక్కతిని బతికి ఉండటం దేనికి? ఆ సమయంలో దేవి ముఖం నుంచి ఇలా మాటలు వినిపించాయి. వెర్రకూతురా, ఆత్మహత్య చేసుకోకు. నేను నీ భర్తనుగాని అన్ననుగాని బలి కోరలేదు. వారే భక్తి పరవశ్యంలో తమ్ము తాము బలి ఇచ్చుకున్నారు. వారి మొండెములకు తలలు తగిలించు. వారిని ఇప్పుడే బతికిస్తాను. అమ్మవారన్న ఈ మాటలు వినగానే మదనసుందరికి ఒళ్ళు తెలియని ఆనందం కలిగింది. ఆనందాశ్రువులు తుడుచుకోకుండా ఆ గర్భగుడి చీకటిలో రెండు మొండెములకు రెండు తలలు చేర్చింది. మరుక్షణం ఇద్దరూ బతికారు. కాని ఒక్క పొరపాటు జరిగిపోయింది. మదనసుందరి తన భర్త మొండెముకు అన్న తల, అన్న మొండెముకు భర్త తల చేర్చి వారిని బతికించుకుంది. రాజా, ఈ కథలో నా సందేహమేమంటే మదనసుందరి బతికించుకున్న ఇద్దరిలో ఇప్పుడు భర్త ఎవరు, అన్న ఎవరు? ఇందుకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోతివా నీతల పగిలిపోతుంది, జాగ్రత్త.
ఇందులో సందేహానికి అవకాశమే లేదు. శరీరమంతటికీ తల ప్రధానం. అందుచేత భర్త తలగలవాడే భర్త, అన్న తలగలవాడు అన్న.
అని సమాధానం చెప్పాడు విక్రమార్కుడు. రాజు మౌనం ఈ విధంగా భంగం కాగానే బేతాళుడు శవంతో సహా చెట్టెక్కి కూర్చున్నాడు. Subscribe, like, share and comment for more videos. Thank you.